Praise the Lord. When the saints go marching on, when the saints go marching on, Lord, I want to be in that number. When the saints go marching on, when the saints are like the Lord, when the saints are like the Lord, Lord, I want to be in that number. When the saints are like the Lord, when the saints receive their crown, when the saints receive their crown, Lord, I want to be in that number. When the saints receive their crown, when the saints begin to sing, when the saints begin to sing, Lord, I want to be in that number. When the saints begin to sing. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన ద్వారా వాక్య సందేశంలోనికి ప్రవేశిస్తామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్య మహాశ్చర్య కార్యములు చేయదగిన దేవుడు మీరొక్కరే. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. మరి ఈ చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయమని, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనసు, లోబడే హృదయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, అలాగే మీ మేలులతో నింపమని యేసు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము. రెండవదిగా, మొదటిగా తమకు తాము తెచ్చుకునే శ్రమలు, రెండవదిగా ఇతరుల ద్వారా వచ్చే శ్రమలు.
ఇతరుల ద్వారా వచ్చే శ్రమలు. చూడండి, ఆది కాండం 35వ అధ్యాయం 23, 24, 25, 26 వచనాలు చదువుతున్నాను. యాకోబు కుమారులు 12. యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను. వీరు లేయా కుమారులు. రాహేలు కుమారులు యోసేపు, బెన్యామీను. రాహేలు దాసి అయిన బిల్హా కుమారులు దాను, నఫ్తాలి. లేయా దాసి అయిన జిల్పా కుమారులు గాదు, ఆషేరు. వీరు పద్దనరాములో యాకోబునకు పుట్టిన కుమారులు. కాబట్టి యాకోబుకు 12 మంది సంతానం. అయితే జరిగినటువంటి సంఘటన ఏమిటి? 37వ అధ్యాయం 2వ వచనం గమనించినట్లయినచో యాకోబు వంశావళి ఇది. యోసేపు 12 ఏళ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము, వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. ఇదండి సమస్య. 3, 4 వచనాలు కూడా చదువుతున్నాను. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమసమాచారమైనను అడుగలేక పోయిరి. ఇది కాకుండా 6 నుంచి 11వ వచనముల్లో గాన గమనించినట్లయినచో యోసేపు 2 కలలను కనుట. మొదటి కలలో అన్నలు అతనికి నమస్కరించుట, రెండవ కలలో తల్లిదండ్రులు కూడా అతనికి నమస్కరించుట గురించి యోసేపు వారికి తెలియపరచగా అన్నలు మరింత ఉగ్రులై వాడెప్పుడు దొరుకుతాడా, వాడెప్పుడు చంపుదామా అని ఎదురు చూచుట. 12వ వచనము నుంచి 28వ వచనము వరకు గమనించినట్లయినచో ఆ సమయము రానే వచ్చింది. రక్త సంబంధం చంపకూడదని అతన్ని వస్త్రహీనుడిగా చేసి గుంటలో పడవేశారు. ఇంతలో ఇష్మాయేలీయులు ఆ మార్గముగా వెళుచుండగా 20 తులముల వెండికి బానిసగా అతని చంపివేశారు, అమ్మివేశారు. చూడండి, 39వ అధ్యాయం మొదటి వచనం. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతనిని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల వద్ద అతని కొనెను. కాబట్టి మరి రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరులకు వాళ్ళు అమ్మివేయడము మనం చూస్తాము బానిసగా. మరి అక్కడ ఏం జరిగింది? 3, 4 వచనాలు నేను చదువుతున్నాను. రెండవ వచనం కూడా, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతనికి అప్పగించెను. అంటే 6వ వచనం నుంచి 23వ వచనం వరకు జరిగినటువంటి మరి సంగతులను నేను తెలియజేస్తున్నాను. అన్నింటిని చదవటానికి సమయం లేదు కనుక మరి యోసేపు ఎర్రనివాడు, మరి గమనించినట్లయినచో యవ్వనుడు, చురుకైన వాడు, సుందరుడైయుండుట యజమానురాలు చూచి అతని మీద కన్ను వేసి తనతో శయనించమని బలవంతము చేయుట. యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక, పైగా ఐగుప్తు దేశంలో బానిసగా బ్రతుకుచున్నాడు గనుక, జీవించుచున్నాడు గనుక భయపడి అట్టి దుష్కార్యము చేయుటకు ఇష్టపడక పారిపోయినాడు.
ఇంటి యజమానుడైన పోతీఫరు రాగానే లేనిపోని అభాండాలు, ఆరోపణలు చెప్పి అతనిని రాజ ఖైదీలు ఉండే చెరసాలలో వేయుటను మనము చూడగలం. చూడండి, 40వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం ఆ జరిగినటువంటి సంఘటనలో చూస్తాము. అటుపిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో ఉంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించెను. అది యోసేపు బంధించబడిన స్థలం. రాజు దగ్గర పనిచేయు మరి పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి కూడా తప్పు చేసిన కారణాన వారికి జైలు శిక్ష వేయబడినది. యోసేపు ఉన్న చెరసాలలో వాళ్ళని వేయించినట్లుగా లేఖన భాగాలు తెలియజేయబడుతూ ఉన్నాయి. కనుక ఇక్కడ గమనించినట్లయినచో 5వ వచనం నుంచి 19వ వచనం వరకు కూడాను వారిరువురు కలలు కన్నారు. కలలో మరి కని తెల్లవారేసరికి చింతాక్రాంతులై ఉండుట యోసేపు చూచాడు. వారిరువురిని అడిగాడు, ఏమిటి మీరు ఇలా ఉన్నారు అని అన్నప్పుడు వారు తాము కనిన కలలను తెలియజేశారు. తెలియజేసినప్పుడు అక్కడ మరి యోసేపు వారి కలలకు భావాన్ని తెలియజెప్పి అక్షరాల అది జరిగిన పిమ్మట నన్ను జ్ఞాపకం చేసుకొనండి అని తెలియజేశాడు. అయితే జరిగిన సంఘటనను చదువుతున్నాను చూడండి. 19వ వచనం 20 నుంచి 23 వచనం. ఇంకా 3 దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీయించును. 18వ వచనం, 19వ 16వ వచనం నుంచి చదువుతున్నాను. అతడు తెలిపిన భావము మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లంటే ఇట్లను, నేను కల కంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను. మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను. పక్షులు నా మీద ఉన్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను. అందుకు యోసేపు దాని భావం ఇదే, ఆ మూడు గంపలు 3 దినములు. ఇంకా 3 దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీయించును. అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసము తినివేయునని ఉత్తరం ఇచ్చెను. అయితే మొదటి వాని యొక్క కలను మరి విన్నప్పుడు ఆ కలభావము చొప్పున నిన్ను మరి విడిపిస్తాడు అన్నట్లుగా మరి సెలవిచ్చాడు. చూడండి 11వ వచనం. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో అట్లే పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితినని ఆ తన కలను అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు దాని భావం ఇదే, ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడివై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. 20వ వచనం చదువుతున్నాను. మూడవ దినమందు జరిగినదేమనగా, ఆ దినము ఫరో జన్మదినము కనుక అతడు తన సేవకులకందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్షకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగం మరలా అతనికి ఇచ్చెను గనుక అతడు ఫరో చేతికి గిన్నెనిచ్చెను. మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్షకారుల అధిపతిని వేలాడదీయించెను. అయితే పాలదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతని మరచి పోయెను. అటు తరువాత ఏం జరిగింది? మరి 41వ అధ్యాయంలో గమనించినట్లయినా సార్, 2 ఏళ్ల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఫరో 2 కలలు కనడము మరి మనం చూస్తాం. మొదటి వచనం 5వ వచనం సమయమును బట్టి చదువుతున్నాను. 2 ఏళ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కలను కనెను. అందులో ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనది బలిసినవినైనా 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను. వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆవుల దగ్గర నిలుచుచుండెను. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను. అంతలో ఫరో మేల్కొనెను. రెండవ కల, 5వ వచనం. అతడు నిద్రించి రెండవసారి కల కనెను. అందులో మంచి పుష్టిగల 7 వెన్నులు ఒక్క దంటున పుట్టుచుండెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. అప్పుడు నిండైన పుష్టిగల ఆ 7 వెన్నులను ఆ పీల వెన్నులు మృంగివేసెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. తెల్లవారినప్పుడు జరిగినటువంటి సంఘటన, అతని మనసు కలవరపడెను గనుక 8వ వచనం, అతడు ఐగుప్తు శకునగాండ్రనందరినీ అక్కడ విద్వాంసులనందరినీ పిలువనంపి ఫరో తన కలలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపగలవాడెవడును లేక పోయెను. అప్పుడు నలనాయకుల అధిపతి తన తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుట. 9వ వచనం. అప్పుడు పాలనాయకుల అధిపతి, నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఫరో తన దాసుల మీద కోపించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను. ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి. ఒక్కొక్కడు వేరు వేరు భావములు గల కలలు చెరి ఒకటి కంటిమి. అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను. అతనితో మా కలలను వివరించి మేము చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపెను. ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపెను. అతడు మాకు ఏ ఏ భావము తెలిపెనో ఆయా భావముల చొప్పున జరిగెను. నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించని ఫరోతో చెప్పగా ఫరో యోసేపును పిలువనంపించెను. కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించి అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగల వారు ఎవరు లేరు. నీవు కలను విన్న యెడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందున యోసేపు, అది నా వల్ల కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని ఫరోతో చెప్పెను. అయితే అక్కడ జరిగినటువంటి సంఘటన, చాలా క్లుప్తంగా 37వ వచనం నుంచి చదువుతున్నాను. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండును గనుక. ఏ మాట? 7 సంవత్సరాలు కరువు వస్తుంది. ఆ కరువు లో ముందుగా 7 సంవత్సరాలు పంట సమృద్ధిగా పండుతుంది. సమృద్ధిగా పండిన పంటను దాచిపెట్టి రాబోయే కరువు దినాలలో ఆ పంటను మరి అలాగూ ఎవరికి కొదవ లేకుండా ఏర్పాటు చేసుకోనాలి అన్న మాట అతడు తన సేవకులను చూచి, ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను గనుక. 37వ వచనం, అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని. మరియు ఫరో, దేవుడు ఇదంతా నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గల వారు ఎవరు లేరు. నువ్వు నా ఇంటికి అధికారమై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులైందురు. సింహాసన విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనైందునని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించున్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిలో పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండో రథం మీద అతను ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతన్ని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశం అంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. అలాగూ మరి యోసేపు శ్రమల గుండా వెళ్ళి ఐగుప్తు దేశానికి, శత్రు దేశానికి రాజు అయిపోయాడు. అయితే ఆ కరువు కనాను దాకా వ్యాపించింది. 42వ అధ్యాయం నుంచి 47వ అధ్యాయం వరకు కూడా ఆ మాటలు రాయబడుతూ ఉన్నాయి. అప్పుడు అన్నలు మరి ఐగుప్తులకు రావడం, ఐగుప్తు దేశంలో రాజుగా ఉన్నటువంటి యోసేపుని, తమ్ముడైన యోసేపుని కనుగొనలేకపోవడం, కానీ తమ్ముడైన యోసేపు అన్నల్ని గుర్తుపట్టడం, తండ్రిని గురించి, బెన్యామీను గురించి, మన కుటుంబస్తుల గురించి గుచ్చి గుచ్చి అడుగుతూ ఉన్నప్పటికీ కూడాను అన్నలు గ్రహించలేకపోవడం. నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా, నా తమ్ముడు ఇంకా సజీవుడిగా ఉన్నాడా అన్న సంతోషాన్ని తను తాను బయలుపరుచుకుని, నేనే మీరు అమ్మివేసిన మీ తమ్ముడు అయినటువంటి యోసేపును, భయపడకండి, మీరు నా మీద కక్ష కట్టి నన్ను చంపక ఐగుప్తీయుల ద్వారా బానిసగా నన్ను అమ్మివేశారు. దేవుడు నన్ను శ్రమల గుండా తీసుకుని వెళ్ళి నన్ను ఆశీర్వదించి ఈ దేశానికి రాజయ్యాడు అని చెప్పి ఫరోతో మాట్లాడి బండ్లను పంపించి అక్కడ ఉన్నటువంటి 75 కుటుంబస్తులను మరి గోషేను ప్రాంతంకు మరి రప్పించి ఆ ప్రాంతాన్ని వారికి ఇప్పించి వారందరినీ పోషించగలిగిన సామర్థ్యతను యోసేపుకు ఇవ్వగలిగాడు. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారం కాము. ఒకవేళ నిన్ను ఎవరైనా ఇరికించినను, ఇతరుల ద్వారా అనేక శ్రమలు వచ్చినప్పటికీ దేవుడైన యెహోవా యేసయ్య నీతో కూడా ఉన్నాడు. సహాయము చేయగలడు, విడిపించగలడు, రక్షించగలడు, ఆదుకొనగలడు, స్వస్థపరచగలడు. ప్రతి విషయంలో కూడా నీకు సహాయం చేయగలిగిన ప్రార్థన చేసుకుందామని ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, ఎటు పోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము. ఇతరుల ద్వారా వచ్చే శ్రమలు యోసేపు జీవితముల గురించిన సత్యాన్ని మాకు తెలియపరిచారు. అన్నలు ప్రభువ నిర్దాక్షిణ్యంగా రక్త సంబంధం చంపవద్దని, మరి అలాగో ఇష్మాయేలీలకు తమ్ముడైనటువంటి యోసేపును 20 తులముల వెండికి అమ్మివేశారు. అయితే అంచెలంచెలుగా పోతీఫరు ఇంటిలో అతన్ని ఆశీర్వదించినారు. అయితే అతని భార్య మరి కన్ను వేసి శయనించమని చెప్పినప్పటికీ అతడు అట్టి దుష్కార్యము చేయక పారిపోయినప్పుడు అతన్ని పట్టి రాజ ఖైదీలుండే మరి ఖైదీలలో మరి చెరసాలలో వేయించారు. అచ్చటికి పాలనాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి, రాజు దగ్గర పనిచేసేవారు తమ తప్పిదములు మరి చేసి ప్రభు ఆ యొక్క యోసేపు ఉండే ఆ యొక్క చెరసాలలోనికి వారిని నడిపించడం, అలాగూ నా తండ్రి వారు కళ్ళకు మరి జవాబును అనుగ్రహించడం, వారిలో ఒకడు విడిపించబడడం, ఒకడు ప్రభు శిరచ్ఛేదనం చేయబడడం జరిగిన తర్వాత పానదాయకుల అధిపతి మర్చిపోయినప్పటికీ 2 సంవత్సరాల పిదప తరువాత ఫరోకి రెట్టింపు కలను అనుగ్రహించి ఫరో ద్వారా యోసేపును ప్రభా తిరిగి ప్రభా మరి నడిపించుకుని ప్రభా కలలు కల భావము చెప్పించుకుని నా తండ్రి ఐగుప్తు దేశానికే ప్రభా కనాను దేశమంతా కూడా కరువు కలిగిన 7 సంవత్సరముల్లో తన కుటుంబాన్ని రక్షించడం కొరకై అతనిని రాజుగా నియమించినందుకు స్తోత్రం. ఇతరుల ద్వారా అనేక శ్రమలు పొందినటువంటి యోసేపు యొక్క జీవితం ప్రభువా మీరు కూడా ప్రభువా అనేక శ్రమలు ఇతరుల ద్వారా, శిష్యుల ద్వారా ప్రభువా అనేకుల ద్వారా మరి పొందినటువంటి ఆ శ్రమల ద్వారా మమ్మల్ని విడిపించడం కొరకై మీరు సిలువలో క్రయధనము చేసి రక్తము కార్చి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచిన సజీవుడు. అట్టి శుభకార్యాన్ని ఇంకను ఎరిగిన వారు, తెలుసుకున్న వారు, గ్రహించిన వారు ఎరుగుటకు, తెలుసుకుంటకు, గ్రహించుటకు సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.